Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో welcome back చెప్పి వన్ మంత్ అయిపోతుంది అనమాట. అంటే మన వీడియోస్ చేయక వన్ మంత్ అయిపోతుంది లాంగ్ వీడియోస్ అయితే కనుక. ఈ రోజు మంచి వీడియోతో అయితే నేనైతే వచ్చేసాను అనమాట. భీమవరం రాజ్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ఉచితంగా కుట్టు మిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి free మిషన్స్ ఎలా వచ్చాయి అండ్ అసలు రాజ్ ట్రస్ట్ వాళ్ళు మా ఊరికి ఎలా వచ్చారు, ఏ విధంగా ఎవరి ద్వారా వచ్చారు, ఈ వివరాలన్నీ నేను ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. స్టార్టింగ్లో ఏంటంటే మిషన్స్ అన్ని అరేంజ్ చేసేసి బయట పెట్టేశారనమాట. పెట్టిన తర్వాత అందరూ కూడా నేర్చుకున్న లేడీస్ అందరూ కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏమంటే ఫుల్ వర్షం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వర్షంలో మేమందరం కూడా అంబేద్కర్కి దండ వేయడానికి ఇంకా మొత్తం పెద్దవాళ్ళందరూ వచ్చిన తర్వాత అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకేంటంటే మా ఊర్లో పంచాయతీ పెద్దలు అలాగే రాజ్ ట్రస్ట్ నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా ఆ ట్రస్ట్ సభ్యులందరూ కూడా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా వర్షం అయి వచ్చేసింది అనేసి ఇంకా వర్షంలోనే పాపం తడుచుకుంటూ అక్కడికి వెళ్ళి అంబేద్కర్ బొమ్మ దగ్గర కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే మేము మేము నేర్చుకున్న దగ్గరికి అయితే అంటే చర్చ్ గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఏంటంటే
మీరంతా ప్రత్యేక ఎవరి కోసం అమ్మా
అయితే ఏంటంటే రాజ్ ట్రస్ట్ వారి ద్వారా మా ఊర్లో చాలా మంచి పనులు అయితే చేశారు. ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా పెట్టాను అనమాట.
చెప్పాలి, ఎవరి కోసం?
అంటే స్కూల్ స్టార్టింగ్లో ఏంటంటే పిల్లలకి బుక్స్ అలాంటివన్నీ కూడా ఇచ్చారనమాట.
గంటా రాజకుమార్ గారి కోసం ప్రార్థన చేయాలి.
చాలా మందికి ఇచ్చారు మా ఊర్లో, అలాగే మా పక్కన ఊర్లలో కూడా ఇప్పించారనమాట.
వారిద్దరు బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. రాజు ట్రస్ట్లో పనిచేస్తున్నటువంటి సాది మహేష్ గారి టీం కోసం మీరంతా ప్రత్యేక
ఇలా మంచి పనులన్నీ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇంకా ఏంటంటే బోరింగ్ పైప్స్ కూడా వేయించారనమాట మా ఊర్లోనే. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా ఊరికి ఏంటంటే రామారావు గారి ద్వారా అయితే రావడం జరిగిందనమాట.
మన యొక్క ఆహ్వానాన్ని అందుకుని మన మధ్య
సో మేమేంటంటే ఒక fifteen days twenty days అలాగా అందరికీ నేర్పించిన తర్వాత వాళ్ళైతే మిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది.
మన గ్రామ panchayat sarpanch గారు వారి చక్కటి ప్రేమ వస్త్రాన్ని బహుకరిస్తూ ఉన్నారు.
మిషన్స్ ఇవ్వడమే కాదు, మిషన్కి సంబంధించిన కిట్ అంతా కూడా ఇచ్చారనమాట.
దయచేసి అందరూ కూడా చప్పట్లు కొడదాం.
చాలా కాస్ట్తో కూడిన అన్ని కూడా మాకు మిషన్కి సంబంధించినవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
చాలా సంతోషం మన యొక్క ఆహ్వానాన్ని అందుకున్నందుకు.
అందరికీ కూడా మోటార్తో సహా ఇచ్చారు.
అలాగే మన మధ్యలో
మేమైతే అందరికీ మేమైతే అందరము కూడా thanks చెప్పడం అయితే జరిగింది.
ఎర్రంచెట్టివారిపాలెం గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి మరి ఎర్రంచెట్టి బాబీ గారు కూడా మనతో ఉంటాం ఈ సేవా కార్యక్రమంలో చాలా సంతోషం.
ఇంక వీడియోని అయితే చూసిన మన వీడియోని ఏమైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసేయండి.
వారికి మన యొక్క మెంబర్ గారు రామారావు గారు చక్కటి బోల బొక్కలు అందిస్తూ ఉన్నారు. అందరూ కూడా చక్క చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడితే మీ ఫోన్లు పక్కన పెట్టేయండి. చక్క ఆహ్వానించబడిన వారిని ప్రేమతో అభినందించుదాం. చాలా
ఆహా, అది పెట్టలేదు ఇంకా, థ్రెడ్ పెట్టలేదు.
అలాగునని ఈ కార్యక్రమానికి ఆహ్వానించబడినటువంటి వారిలో మనవి చేస్తూ ఉన్నాను. రామారావు గారు రండి, ఇటు వచ్చండి మీరు. మనవి చేస్తూ ఉన్నాను. మన మధ్యకు వస్తూ ఉన్నారు సీనియర్ న్యాయవాది గారు జాన్ కెనడీ గారు మన మధ్యకు వస్తూ ఉన్నారు. దయచేసి అందరూ చప్పట్లు కొడదాం. వారు మనందరికీ కూడా చక్కటి సుపరిచితులు. వారు కూడా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అలాగుననే మన మధ్యలో కాకిలేటి ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. దయచేసి వారు కూడా ఎక్కడ ఉన్నప్పటికీ వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
మాకు చాలా చల్లదనం, వచ్చిన అందరికి కూడా చల్లదనం, మరి అందరికి కూడా మరి చాలా సంతోషమైన ఈ పవిత్రమైన దేవాలయంలో మరి ఏర్పాటు చేసినందుకు ట్రస్ట్ ఆ ట్రస్ట్ వారికి ట్రస్ట్ వారికి శ్రీ గంటా రాజకుమార్ గారికి ట్రస్ట్ చైర్మన్ గారు, గంటా సుందరకుమార్ గారు రాష్ట్ర దళిత సంఘ అధ్యక్షులు, మరి కప్పర్రు మరి రాజకీయ సీనియర్ నాయకులు మరి జాన్ కెనడీ గారు, మరి నక్కా ఆనంద్ కుమార్ గారు, కా కాకిలేటి ఆనంద్ కుమార్ గారు, మరి ముఖ్యంగా మాకు అత్యంత ప్రియమైన స్నేహితులు ఎవరున్నారంటే పిట్టా రామారావు. పిట్టా రామారావు కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా మా పూర్వీకుల నుంచి కూడా మేము రాజకీయంగా కానీ, మరి మా ఫాదర్ సర్పంచ్ చేశారు, తర్వాత మా మిస్సెస్ ఎంపీటీ చేసింది, నేను సర్పంచ్ చేశాను. తర్వాత మరి వాళ్ళ ఇంట్లో మేము మేము రాజకీయాలు ఏవైతే ఉన్నా వాళ్ళ వాళ్ళ మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని వదలలేదు. మాలో భాగమై వాళ్ళు రాజకీయ ప్రస్థానం మరి కొనసాగిస్తుంది. ఇప్పుడు కూడా మరి కళ్యాణ్ గారు మరి మొన్న ఈ పంచాయతీ రాష్ట్రంలో కూడా నెగ్గి వార్డు మెంబర్ గాను మరి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే రకంగా మరి భీమవరం ట్రస్ట్ వారు, రాజ్ కుమార్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం స్త్రీలకు ఉపాధి కలిగించడం అంటే ఇది మామూలు సామాన్య విషయం కాదు. మరి ఈ మిషన్ అంటే స్త్రీలకు ప్రత్యేకంగా ఉపాధి ప్రత్యేకంగా ఆ ఒక మిషన్ వచ్చి సుమారు పాతిక వేల రూపాయలు ఖరీదు ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా ఈ జెంట్స్ అంతా కూడా రెడీమేడ్ షాప్లోకి వెళ్ళి ఓ జత బట్టలు కుట్టించుకొచ్చేయచ్చు. అలాగే ఈ లేడీస్ అనేటప్పటికీ జాకెట్ అనేది
కూర్చోండి కూర్చోండి. మీ అందరికీ వందనాలు. ఇక్కడ రాజు ట్రస్ట్ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు గంటా రాజకుమార్ గారి సౌజన్యంతో ఆయన ఎంతో కష్టపడి మీ అందరికీ కూడా ఈ కుట్టు మిషన్ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడకు ఈ ప్రాంతంలో ఈ నరసాపురం నియోజకవర్గంలోనే ఇన్ని మిషన్లు ఎన్ని మిషన్లు వచ్చాయమ్మా ఇక్కడికి? మొత్తం దాదాపు యాభై మిషన్లు వచ్చాయండి. దీనికి వచ్చాయండి. ఎవరి వాళ్ళు వచ్చాయి? ఎవరి వాళ్ళు వచ్చాయి? పిట్టా రామారావు గారు రాజకుమార్ గారికి ఉన్న స్నేహం బట్టి ఆయన అనేక సార్లు భీమవరం వచ్చి మా చుట్టుపక్కల గ్రామాలకు మిషన్ సెంటర్ పెడతాం, మహిళలు ఆర్థికంగా బలపడాలనే ఆలోచనతోటి మరి ఆయన ఎన్నోసార్లు రాజు ట్రస్ట్కి వచ్చి రాజ్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేయటం వల్ల ఈ మిషన్లు ఎప్పుడు మీకు ఇవ్వాలి. అయితే ప్రస్తుతం ఈ మిషన్లు రాజస్థాన్లో ఆగిపోవటం వల్ల ఈ లోడింగ్ అన్నీ లేట్ అవటం వల్ల కొంచెం మీకు లేట్ అయింది. మరి ఇన్ని మిషన్లు రావటానికి ప్రధాన కారణం రాజకుమార్ గారి కష్టం ఓ పక్కనైతే, సాదే మహేష్ గారు ఆయన టీము, సాదే మహేష్ గారు ఫోన్ చే ఫోన్లో మాట్లాడుతున్నారు బ్లాక్ షర్ట్ వేసుకుని. ఆయన ఎంత కష్టపడతాడో మీకు తెలుసండి. సాదే మహేష్ గారితో పాటు ఆయన కూడా ఉన్నటువంటి వారు ఒక టీము మిషన్లు లోడింగ్ దింపటం, అవన్నీ కూడా ఒక రూమ్లో పెడతాం. ఏ గ్రామంలో అయితే మిషన్ సెంటర్ స్టార్ట్ చేయాలో అక్కడికి ముందు రెండో నాలుగో ఆరు ఎక్కించడం, తర్వాత ఇవన్నీ కూడా వ్యాన్స్లో ఎక్కించి రండి విలేకరు మిశ్రా గారు ముందుకు రండి, సాక్షి గారు విలేకరు గారు ఉన్నారు ఇక్కడ. మరి ఎంతో కష్టపడి ఈ మిషన్ తీసుకుని మీరంతా కూడా సద్వినియోగం చేసుకోవాలండి. చేయాలి. ఎవరి కోసమమ్మా చెప్పాలి, ఎవరి కోసం? గంటా రాజకుమార్ గారి కోసం ప్రార్థన చేయాలి, వారిద్దరు బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. రాజు ట్రస్ట్లో పనిచేస్తున్నటువంటి సాదే మహేష్ గారి టీం కోసం మీరంతా ప్రత్యేక వెయ్యి రూపాయల పెన్షన్. భీమవరంలో ఎంతమంది వికలాంగులు ఉన్నారో ఏడో తారీఖు వచ్చేటప్పటికి అంతా కూడా రాజు ట్రస్ట్కి వచ్చేస్తారు వారు. వారందరికీ కూడా ఐదు వందల రూపాయల పెన్షన్. ఇంత ఎక్కడైతే ఇల్లు ఫైర్ అయినా మరి పిల్లలు పరీక్ష ఫీజు కట్టుకునేటువంటి బాల బాలికలు, విద్యార్థి విద్యార్థులు వారికి హెల్ప్ చేయటం, ఇంకా అనేక మందికి మరి రాజ్ ట్రస్ట్ చైర్మన్ రాజ్ కుమార్ గారు ఎంతో సేవలు అందిస్తున్నారు. మరి మీరంతా కూడా అనుదినం మీరు ప్రార్థన చేసి రాజ్ కుమార్ గారి కోసం, వారి బిడ్డల కోసం, వారి టీం కోసం కష్టపడి ఇక్కడ మిషన్ తీసుకొచ్చినటువంటి వారి టీం కోసం మీరంతా చక్కగా ప్రార్థన చేయాలి. మీకు అందిన విధంగానే అనేక గ్రామాల్లో మరి రాజు ట్రస్ట్ చైర్మన్ రాజ్ కుమార్ గారి ద్వారా ఈ మిషన్లు ప్రతి ఒక్కరికి కూడా అందాలన్న ఆలోచనతోటి మీ అనుదిన ప్రార్థనలు మీరు చేయాలని నేను కోరుచున్నాను. రాజు ట్రస్ట్ మేమైతే యేసుక్రీస్తు వారిని నమ్ముతాం, బైబిల్ నమ్ముతాం. ఇక్కడ అనేక మంది అనేక కులాల వారు ఉండొచ్చు, అనేక మతాల వారు ఉండొచ్చు. రాజు ట్రస్ట్కి కుల మత భేదాలు లేవు. ఏ కులమైనా ఏ మతమైనా వారి పేదవారు ఉంటే రాజు ట్రస్ట్ వారికి సహాయం చేస్తుంది. రాజు ట్రస్ట్ కుల మత భేదాలు లేవు. నేను రామారావు గారు కూడా అదే అడిగాను, అన్ని అన్ని వర్గాలకు ఇచ్చామండి అని వారు చెప్పారు. మరి మీరంతా కూడా గంట రాజ్ కుమార్ గారు చైర్మన్ గారి కోసం, సాదే మహేష్ గారి కోసం, అలాగే పిట్ట రామారావు గారి కోసం మీరంతా ఒకసారి చప్పట్లు కొట్టండి.
మరి ఇది వాతావరణం బాగోలేదు కాబట్టి పెద్దలు రెండు నిమిషాలు మాట్లాడితే ఈలోగా రాజ్ కుమార్ గారు వస్తారు. వారు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు మనం చేసుకుందాం. మరి రూపిని పాస్టర్ గారు రెండు నిమిషాలు మాట్లాడుతూ కూర్చున్నాం. మాట్లాడేసాం, ప్రార్థన చేస్తారా? మరి సీనియర్ న్యాయవాది వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంజనీర్ జాన్ కెనలీ గారు.
ముందుగా సభాధ్యక్షులు రామారావు గారికి, ఈనాటి ముఖ్య అతిథి సోదరులు గంటా రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా గంటా సుందర్ కుమార్ గారికి ముందుగా ఈ గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా తమ్ముడు రూబేన్ గారికి, నా ముందున్న విలేకరులకు, అదేవిధంగా.
ఇంకెవరున్నారు?
ఇలా కూడా ఇలాగా
ఓకే రైట్ అమ్మా, మీరు అటు సైడ్ స్టే చేయండి, అటు సైడ్ స్టే చేయండి. పేర్లు పిలిచిన వారు మాత్రమే కూర్చోండి, మిగతా వాళ్ళు దయచేసి మీకు ఏర్పాటు చేయబడిన స్థలంలో కూర్చోండి.
మా అభిమాన అన్న గంటా సుందర్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది దళిత నాయకులు.
యాభై మంది ఉన్నారు కానీ నలభై కావాలంటే సరే తమ్ముడు మీకు ఎన్ని కావాలో మీరు ఎన్ని ఎక్కించుకుంటారో ఎక్కించండి, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను అన్నారు. మళ్ళీ ఫోన్ చేశారు, ఎన్ని కావాలని, నలభై కావాలన్నాను. అయితే ఒక ఐదు పేర్లు మళ్ళీ అన్నయ్య గారు ఇచ్చారు, నలభై ఐదు మాత్రమే వ్యాన్కి లోడ్ చేసుకోమన్నారు. అక్కడ స్టాఫ్ లేకపోవడం వల్ల నేను మేమే తెచ్చుకుని మేమే తెచ్చి బిగించామండి.
ఏంటి అవి తేలేదు, ఇయ్యి టేపులు
నిన్న విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే మీ దగ్గర ఎవరైనా రూపాయికి తీసుకున్నారా?
తీసుకోలేదండి, తీసుకోలేదండి.
దీని విషయంలో ఎవరైనా తీసుకున్నారా? ఇది రాజ్ ట్రస్ట్ అండి, ఎవరి వల్ల కూడా రూపాయి వసూలు చేసేవారు ఎవరు లేరండి.
ఆలోచన మనం తీయలేము మోటార్.
ఓకేనండి, ఫ్రీ. ఇది అందరూ కూడా ఇందులో పనిచేసేవారు. కనీసం స్టాఫ్లో తీసుకొచ్చేటప్పుడు డ్రింక్ తాగమంటే నేను తాగనన్నారండి.
ఈయనమ్మ చూడొద్దు ఈయన.
ఏంటనంటే మేము సేవ చేయడానికి వచ్చాం, మీ దగ్గర ఇచ్చుకోవడానికి కాదన్నారండి. నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే దీని విషయంలో కొంతమంది మీకు తెలియదు, వెయ్యి కట్టండి, రెండు వేలు కట్టండి, ఖర్చు ఉంది, అది ఉంది అని తీసుకోవచ్చు.
తెద్దన్నాడు అక్క మోటార్.
కానీ ఆ టైప్ అయితే ఎవరు చేయట్లేదండి.
ఉన్నాయి కదా, వాళ్ళు ఇస్తారు కదా.
రాజ్ ట్రస్ట్ అంటే నిజమైన నిక్కచ్చైనటువంటి ట్రస్ట్ అండి. ఒక విషయంలో చెప్పాలండి, ఎంత ఒక దారప్రియులు కూడా మీరు కనీసం ఆరు నెలల దాకా కొనక్కర్లేదండి. అటువంటి మెటీరియల్ వేసి మీకు ప్రతి మిషన్ కూడా అండి. ఆయన కొంచెం పని మీద ఇప్పుడు వస్తున్నారు. ఆయన కొన్ని పేర్లు ఇస్తానన్నారండి, అన్నయ్య గారికి అందిస్తాం. తర్వాత ఆఖరి లక్ష్మణ్ గారు నిన్నంతా మాతోటే ఉన్నారండి.
అవన్నీ కూడా మరి ఆయన కూడా ఇక్కడ చక్క పెడుతున్నారు. దయచేసి ఎవరిని నిందించామని అనుకోవద్దండి, ఎవరైనా మర్చిపోతే క్షమించండి. ముందుగా రాజు ట్రస్ట్కి సుమన్ సుమన్ అన్నయ్య గారికి మా హృదయపూర్వక వందనాలండి.
ద్వారానే మేము మిషన్లు ఇస్తాం. కొప్పర్లో న్యాయవాది ఇంజనీర్ జాన్ కెన్నడీ గారి ఆధ్వర్యంలో అక్కడ ఇవ్వటం జరిగింది. చిట్టవరంలో కాకినాడ ఆనంద గారి ఆధ్వర్యంలో జరిగింది. నా భార్య గారు మా ఇంట్లో ఎవరు కూడా మిషన్ రాసుకోలేదు అని చాలా నిజాయితీగా చెప్పారండి. నేను చాలా అభినందిస్తాను. నేను ఇది మామూలు విషయం కాదు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు నాకు చాలా చోట్ల, అంటే ఈ ఏరియా కాదు, అన్నా నువ్వు పలానా వాళ్ళకి అప్పు చెప్పు, వాళ్ళ ఇంట్లో ఐదు రాసుకున్నారు, ఆరు రాసుకున్నారు, వాళ్ళకి కావాల్సిన పది రాసుకున్నారు అని చెప్తారు. మరి కొప్పర్లో కానీ చిట్టవరంలో కానీ ఆ కంప్లైంట్లో ఇక్కడ అసలు లేవండి. మరి మీకు పిట్టా రామారావు గారికి మీ ఇంట్లో మీకు ఎన్ని కావాలి ఏంటో వీటితో మీకు సంబంధం లేదు. రాజ్ కుమార్ గారు రాజు ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు ఇస్తారు, అందులో మీకు నో డౌట్. కాబట్టి మీరంతా కూడా ఎంతో కష్టపడి జరిగింది. మీరంతా కూడా పది మందికి ఉపయోగపడేలాగా మీరు చేయండి. రాజు ట్రస్ట్ కోసం అనుదినం మీరు ప్రార్థన చేయాలని.
ఖాళీయే కదా, ఖాళీయే కదా, ఇల్లు.
అదే ఇప్పుడు రాజ్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఆ పాప మాట్లాడుతుంది, రూపిణి గారు ప్రార్థన చేస్తారు, రాజ్ కుమార్ గారు మాట్లాడతారు.
అంటుంది.
ఇదంతా ఒక్క నిమిషంలో జరగాలి అమ్మ, లేట్ చేయొద్దు అమ్మ, ఇంక మాటలొద్దు ఏమొద్దు, ఎవరు కూర్చుంటారో కూర్చోండి.
సర్లే మిగతా చూద్దాంలే అనేసాను. స్మైల్ ఇవ్వండల్లా బాబు, మిషన్లు ఇచ్చినా కూడా నవ్వుతలేదు.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ కూడి వచ్చిన వారికి అందరికీ కూడా నమస్తే అండి.
ఇదేంటి పడేద్దాం, అక్కడ ఆడేస్తావా?
ముఖ్యంగా మనకి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఇచ్చినటువంటి రాజ ట్రస్ట్కి అందరికీ కూడా నా తరపున కృతజ్ఞతలండి.
ఆన్ చేసి ఇచ్చింది.
ఇంత మంచి మిషన్స్ అలాగే మోటార్తో సహా అందరికీ ఇప్పించారు కాబట్టి మా గ్రామానికి ఇంత మంచి అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి రామారావు గారికి ముఖ్యంగా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ఆశాని నన్ను పిలిచారు. అందరూ నేర్చుకోవడానికి ఇచ్చినటువంటి రామారావు గారికి ముఖ్యంగా మేమందరం కూడా thanks చెప్పుకుంటున్నాము. రాజ్ ట్రస్ట్ రాజు గారు కూడా అలాగే వారి బృందానికి కూడా ప్రత్యేకంగా thanks చెప్తున్నామండి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి కూడా thank you.
బాబు వెళ్ళరా, ఎవరున్నారు ఇక్కడ? బాబు మిగిలిన వారు ఎవరున్నారా? ఇక్కడ రెండు కుర్చీలు వేయండి, రెండు నాలుగు కుర్చీలు వేయండి ఇక్కడ
బ్లాక్ షర్ట్.
త్వరగా వేయండి. అక్కడ
అవునా?
పి లక్ష్మీకాంత్ గారు.
చేస్తే మిషన్ వస్తుంది, అవునా?
రండి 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 రండి. వార్డు నెంబర్ రావాలండి. మీరు వద్దన అనకూడదండి ఇంకా. రండి కొంచెం త్వరగా. అమ్మ ఎక్కడ లేకుండా ఉండండి. రండి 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 త్వరగా త్వరగా. ఇద్దరు కూర్చోండి కూర్చోండి.
మిగిలిన
అమ్మ రామారావు గారికి వారి సతీమణి గారికి సన్మానం చేయండి, సత్కారం చేయండి, పూలమాలలు వేయండి, సాల్వలు వేయండి
కెమెరా కట్టలేండి, కెమెరా కట్టలేండి.
త్వరగా.
ఒకసారి అడ్లేకాలి కెమెరాకి.
డాక్టర్ ఆనంద్ గారు, పాలపత్తి సాగర్ గారు.
మీరు అడ్లేకాలి కెమెరాకి.
అమ్మా మరి చాలా సంతోషం. మరి పిట్ట రామారావు గారు, కళ్యాణి గారు వివాహం అయితే మేము చూడలేదు, కానీ ఇప్పుడు ఇది రెండో వివాహం అండి. అందరూ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం.
ఓకే
ఎవరు మనిషి దగ్గర ఉండా వెళ్ళి ఒక్క నిమిషం.
ఓకే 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 అలాగే.
అమ్మ ఎవరు మనిషి దగ్గర ఉండండి. రండి రండి ఆనంద్ గారు రండి.
రాజకుమార్ అంటే తీయండి ఇప్పుడు.
ఖాళీ మొత్తం. అది ఫోనా? ఏ జెస్సీ, జెస్సీ ఫోన్ అది. ఇటు హాయ్ చిన్నాడు, మనమే మిగిలం.